మిత్రులారా, ఒక్క నిమిషం ఆలోచించండి. లోకంలో అందరికీ 24 గంటలే సమయం ఉంటుంది. కానీ కొందరు అదే సమయంలో కోట్లు సంపాదిస్తుంటే, మరికొందరు అదే సమయంలో కేవలం ఆకలి తీర్చుకోవడానికి పోరాడుతున్నారు. ఎందుకు? అదృష్టమా? కానే కాదు. తెలివితేటలా? అది కూడా పూర్తి నిజం కాదు. దీని వెనక ఉన్న అసలు రహస్యం సైకాలజీ. డబ్బు అనేది కేవలం కాగితం కాదు, అది ఒక ఎనర్జీ. మీరు ఆ ఎనర్జీని ఎలా చూస్తారు, ఎలా ఫీల్ అవుతారు అనే దానిపైనే అది మీ దగ్గరకు రావడం ఆధారపడి ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో మీ మెదడులోని పేదరికపు సంకెళ్లను తెంచేసే 9 అద్భుతమైన సైకలాజికల్ టెక్నిక్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ 8 నిమిషాల ప్రయాణం మీ జీవితాన్ని మార్చేయబోతోంది. సిద్ధంగా ఉన్నారా?
మొదటిది, the financial thermostat. ఏసీలో thermostat ఎలాగైతే గది ఉష్ణోగ్రతను ఒకే దగ్గర ఉంచుతుందో, మీ సబ్కాన్షియస్ మైండ్లో కూడా ఒక మనీ లిమిట్ ఉంటుంది. మీరు నేను నెలకు 30,000 సంపాదించడమే ఎక్కువ అని ఫిక్స్ అయితే, మీకు పొరపాటున 1,00,000 రూపాయలు వచ్చినా ఏదో ఒక ఖర్చు రూపంలో ఆ డబ్బు మీ దగ్గర నుండి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీ మైండ్ దాన్ని తట్టుకోలేదు. ఉదాహరణ, లాటరీ గెలిచిన వారు మళ్లీ పేదవారిగా మారడానికి కారణం ఇదే. వారి జేబు నిండింది కానీ వారి మైండ్ సెట్ మారలేదు. మీ థర్మోస్టాట్ను మార్చండి, అప్పుడు ప్రపంచం మీకు దారిస్తుంది.
Technique 2, proximity power. The proximity principle. మీరు ఎప్పుడు ఐదుగురు ఓటమి పాలైన వ్యక్తులతో గడిపితే ఆరో వ్యక్తి మీరే అవుతారు. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల ఆలోచనలే మీ భవిష్యత్తును డిజైన్ చేస్తాయి. ధనవంతులు అవకాశాల గురించి చర్చిస్తే, పేదవారు అవస్థల గురించి చర్చిస్తారు. మీరు గద్దలా ఎగరాలంటే కోడిపిల్లలతో కలిసి మేతమేయడం మానేయాలి. మీ నెట్వర్క్ మారితేనే మీ నెట్వర్త్ మారుతుంది. ఇది చేదు నిజం. Technique 3, value over volume. మీరు ఎంత కష్టపడుతున్నారు అనేది ముఖ్యం కాదు, మీరు ఎంత విలువను, వాల్యూ అందిస్తున్నారు అనేది ముఖ్యం.
ఒక కూలీ రోజంతా ఎండలో కష్టపడతాడు. కానీ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ లేదా ఒక బిజినెస్ మ్యాగ్నెట్ ఏసీ రూంలో కూర్చుని అంతకంటే వేల రెట్లు సంపాదిస్తారు. తేడా ఎక్కడుంది? స్కిల్ మరియు ఇంపాక్ట్. మీరు సమాజంలో ఒక పెద్ద సమస్యను పరిష్కరిస్తే సమాజం మిమ్మల్ని ధనవంతుణ్ణి చేస్తుంది. మీరు రీప్లేస్ చేయలేని వ్యక్తిగా, ఇర్రీప్లేసబుల్ గా మారండి.
Technique 4: డబ్బు పట్ల విరక్తి కాదు, విముక్తి. Money detachment. మీరు డబ్బు కోసం వెల్పర్లాడితే అది మీ నుండి దూరంగా పారిపోతుంది. ఇది ఒక విచిత్రమైన సైకలాజికల్ ఫ్యాక్ట్. మీరు ఎప్పుడైతే నాకు డబ్బు కావాలి అనే ఆరాటం నుండి బయటపడి నేను బెస్ట్ వర్క్ ఇవ్వాలి అనే ధ్యాసలో ఉంటారో, అప్పుడు డబ్బు మిమ్మల్ని వెంబడిస్తుంది. భయం ఉన్నచోట లక్ష్మి నిలవదు, నమ్మకం ఉన్నచోట మాత్రమే ఉంటుంది.
Technique 5: Social Capital. The invisible power of networking. డబ్బు మనుషుల నుండి వస్తుంది, యంత్రాల నుండి కాదు. మీ చుట్టూ ఉన్న మనుషులతో మీకున్న సంబంధాలే మీ పెట్టుబడి. మీరు ఎంతమందికి సహాయం చేస్తారో, రేపు మీకు ఏదైనా అవసరమైనప్పుడు అంతమంది నిలబడతారు. లా ఆఫ్ రెసిప్రోసిటీ ప్రకారం మీరు ప్రపంచానికి ఇచ్చేది మీకు పదింతలై తిరిగి వస్తుంది. Healing money scripts. మీ చిన్నతనంలో డబ్బు అంటే పాపం, ధనవంతులంతా దొంగలు అనే మాటలు విన్నారా? అయితే మీ లోపల ఒక నెగటివ్ స్క్రిప్ట్ ఉంది. దీనివల్ల మీకు డబ్బొచ్చినా దాన్ని వద్దనుకుంటారు. ఈరోజే ఆ పాత ఆలోచనలను కాల్చేయండి. డబ్బు మంచిది. డబ్బు ఉంటేనే మీరు 10 మందికి ఆకలి తీర్చగలరు. ఈ పాజిటివ్ మైండ్ సెట్ను అలవర్చుకోండి.
Technique 7: Velocity of money. డబ్బును ఆపి ఉంచకండి. ప్రవహించే నీరు స్వచ్ఛంగా ఉంటుంది. ఆగిపోయిన నీరు కంపు కొడుతుంది. ధనవంతులు డబ్బును ఖర్చు చెయ్యరు, ఇన్వెస్ట్ చేస్తారు. మీరు పెట్టే ప్రతి రూపాయి మరొకరికి ఆదాయం అవ్వాలి. అది మళ్లీ తిరిగి మీ దగ్గరకు రావాలి. డబ్బును ఒక పనిముట్టుగా వాడండి, అంతేకాని దానికి బానిస అవ్వకండి.
ఎనిమిదవ టెక్నిక్, the abundance mindset. చాలామంది డబ్బు అయిపోతుందేమో అనే భయంతో బతుకుతుంటారు. స్కేర్సిటీ. ఈ భయం మీ మెదడును కొత్తగా ఆలోచించనివ్వదు. కాని ప్రపంచంలో సంపద అపారంగా ఉంది, నేను దాన్ని పొందగలను అని నమ్మేవాడికి అవకాశాలు కనిపిస్తాయి. మీరు ఏదైనా కొనేటప్పుడు అయ్యో డబ్బులు వెళ్ళిపోతున్నాయి అని బాధపడకండి. నా దగ్గర ఉన్నది నేనిస్తున్నాను, ఇంకా ఎక్కువ నాకు వస్తుంది అనే కృతజ్ఞతతో ఉండండి. తొమ్మిదవ టెక్నిక్, డిలేడ్ గ్రాటిఫికేషన్. ఈ రోజుల్లో అందరికీ వెంటనే రిజల్ట్ కావాలి. ఇన్స్టెంట్ నూడిల్స్, ఇన్స్టెంట్ మనీ. కానీ సైకాలజీ ప్రకారం ఎవరైతే తక్షణ సుఖాన్ని త్యాగం చేసి భవిష్యత్తు కోసం వేచి చూస్తారో వారే విజేతలు. ఉదాహరణ, మీ దగ్గర 10,000ఉంటే వెంటనే ఫోన్ కొనడం తక్షణ సుఖం. ఆ 10,000ను ఇన్వెస్ట్ చేసి అది 15,000 అయ్యాక ఫోన్ కొనడం తెలివైన పని. మీ కోరికలను కంట్రోల్ చేయగలిగే రోజే మీరు సంపదను కంట్రోల్ చేయగలరు. మిత్రులారా, ఈ 9 టెక్నిక్స్ కేవలం వినడానికి కాదు, ఆచరించడానికి. మీ జేబు ఖాళీగా ఉండటానికి కారణం సమాజం కాదు, మీ ఆలోచనా విధానం. ఈ రోజే ఒక నిర్ణయం తీసుకోండి. ఈ 9 పాయింట్లలో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్ను చదువుతాను. గుర్తుంచుకోండి, మీరు గెలవడానికే పుట్టారు. ఈ వీడియోను మీ స్నేహితులకు షేర్ చేయండి. ఎందుకంటే మనం ఎదిగేటప్పుడు మనతో పాటు మన వాళ్ళు కూడా ఎదగాలి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ వెంకటేష్. జై హింద్.